దేవుడే మనల్ని ఓడించాడు అంటున్నారు వీళ్ళు. మా ఓటమికి కారణం ఏంటి? మా రోగానికి కారణం ఏంటి? మా అప్పులకు కారణం ఏంటి? మా సమస్యలకు కారణం ఏంటి? ఎందుకు మా లైఫ్లో, మా ఫ్యామిలీలో మేము ఓడిపోతున్నాం అని దేవుణ్ణి అడిగి దేవుని ఆలోచన కొరకు కనిపెడితే బాగుండవు. కనిపెట్టకపోగా దేవుడు మనల్ని వదిలేశాడు. దేవుడు మనల్ని పట్టించుకుంటలేడు. నా భర్త పట్టించుకుంటలేడు, నా భార్య పట్టించుకుంటలేరు, నా పిల్లలు పట్టించుకుంటలేరు. నేను ఎవరి కొరకు బతకాలి, ఎందుకు కొరకు బ్రతకాలి అని ఆలోచించడం కంటే నీ కొరకు ప్రాణం ఇచ్చిన యేసయ్య ఉన్నాడు కదా, ఆయన ఆత్మస్వరూపి కదా, ఆయన ఆత్మ నీలో కూడా ఉంది కదా, ఆయన నీతో కూడా మాట్లాడతాడు కదా, ఒక దైవజనంతోనే మాట్లాడతాడా? బైబుల్ చెప్తుంది, ఎందరు ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులని. ఆయన వాక్కున్న దేవుడు, ఆ ఆలోచనకర్త అయిన దేవుడు, నీ మీద దృష్టించి నిన్ను నడిపించే దేవుడు. నీకు వచ్చిన కష్టము ప్రభు పాదాలు పట్టుకొని, ఈ కష్టం నాకు ఎందుకు వచ్చిందయ్యా, నా పొరపాటు ఏంటి, నాకు నచ్చినట్టు జీవిస్తున్నానా, నాకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నానా అని ఈ ఇజ్రాయేల్ ప్రజలు అనకుండా దేవుడే మనల్ని ఓడించాడు. దేవుణ్ణి నమ్ముకుంటే నాకు ఏం జరిగింది? ఎవరు వీళ్ళు? ఎర్ర సముద్రం దాటిన వాళ్ళు. ఎవరు వీళ్ళు? ఐగుప్తు దాటిన వాళ్ళు. ఎవరు వీళ్ళు? మేఘం కింద నడిచిన వాళ్ళు. ఎవరు వీళ్ళు? దేవదూతలు తినే మన్నాను తిన్న వాళ్ళు. ఎవరు వీళ్ళు? దేవుని చేత నడిపించబడుతున్న జనాంగం. రక్షణ అనుభవంలో ఉన్న మన జీవితంలో దేవునికి తెలియకుండా ఏది జరగదు. ఓటమి కొన్నిసార్లు మనల్ని ఆత్మహత్యకు దారితీస్తుంది. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు జరగకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోతాం, డిస్కరేజ్ అయిపోతాం, కృంగిపోతాం, బాధపడతాం, తిండి తినం, భోజనం చేయం. కానీ ప్రభుని అడగాల, మన తప్పులు ఒప్పుకోవాలా, సరి చేసుకోవాలా.